చేరి వచ్చిన మీ అందరికీ ప్రభు నామములో శుభాలు, వందనాలు, ఆశీర్వాదాలు ప్రకటిస్తూ ఉన్నాను. చాలా సంతోషం. దేవుని వాక్యం చదువుకుందాం. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వాక్యం చదువుతూ ఉన్నాను. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరకును. ఏలయనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నవి. ప్రభువు తన పరిశుద్ధ వాక్యమును మన కొరకు ఆశీర్వదించును గాక. అందరూ ఆమేన్ చెప్పండి. అందరూ స్తోత్రం చెల్లించండి. చాలా సంతోషం. మరి నలభై రోజుల ఉపవాస ప్రార్థనలలో ఇరవై మూడవ రోజు ఉపవాస ప్రార్థనలో మనమందరము కూడుకుంటానికి ప్రభు సహాయం చేశారు. ఇప్పటికే మనం చాలా అంశాలు నేర్చుకున్నాము. ఏకీభవించి ప్రార్థించాలని, ఏకీభవించి ప్రార్థించుట ద్వారా జరిగేటటువంటి కార్యాలు ఏమిటో నేర్చుకున్నాము. అలాగే కుటుంబాలు కాపాడుకోవాలని, కుటుంబాలను ప్రభువులోకి నడిపించుకోవాలనే విషయాలు నేర్చుకున్నాము. ఇప్పుడు దేవుని యొద్దకు రావటం, చెప్పండి అందరూ, దేవుని యొద్దకు రావటం. ప్రభువారు పిలుస్తూ ఉన్నాడు ఇక్కడ, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు ఏం కలుగు చేస్తాను? అందరూ చెప్పండి, ఏం కలుగు చేస్తాను? విశ్రాంతి కలుగు చేస్తాను. దేవుని యొద్దకు రావటం అనగానేమి? గ-, మరి గత రాత్రి దేవుని యొద్దకు రావటం గురించి ఒక విషయాన్ని మనం నేర్చుకున్నాం. దేవుని యొద్దకు రావటం అంటే ఏం నేర్చుకున్నాము? ఆ, చెప్పండి. దేవుని వాక్యమునొద్దకు రావటం. దేవుని యొద్దకు రావటం అంటే దేవుడు ఎక్కడో ఒక స్థలములో ఉన్నాడు, ఒక స్థలానికి మాత్రమే పరిమితుడయ్యాడు అని కాదు. ఆ ఒక స్థలానికి మాత్రమే పరిమితుడైతే ఆయన దేవుడు అవ్వడనమాట. దేవుడు అన్ని స్థలాల్లో, అన్ని సమయాల్లో, అన్ని సందర్భాల్లో ఆయన ఉండగలిగిన వాడు. దేవుడు సర్వాంతర్యామి అయ్యున్నాడు. కాబట్టి దేవుని ప్రజలారా, దేవుని యొద్దకు రావటం అనగా ఏదో ఒక స్థలానికి రావటం కాదు, కానీ దేవుని యొద్దకు రావటం అనగా మొట్టమొదటిగా దేవుని వాక్యమునొద్దకు రావటం గత రాత్రి మనం నేర్చుకున్నాం. ఈరోజు దేవుని యొద్దకు రావటం అనగా అర్థం ఏమిటంటే ప్రార్థనా గదిలోనికి రావటం.
లేదా మోకాళ్ళ మీదకి రావటం, ప్రార్థనా స్థలానికి రావటమే దేవుని యొద్దకు రావటం అంటే. నీవు ఎక్కడైతే మోకాళ్ళేసి ప్రార్థన చేస్తావో అక్కడే దేవుడు ఉంటాడు. నీవు ప్రార్థన చేస్తూ ఉన్నావంటే దేవుని యొద్దకు వచ్చావని, దేవుని యొద్దకు వస్తూ ఉన్నావని. నీవు ప్రార్థనకు వస్తూ ఉన్నావంటే దేవుని యొద్దకు వస్తూ ఉన్నావని. దేవుని యొద్దకు రావటం అనగా ప్రార్థనా గదిలోనికి లేదా ఏకాంతంగా ప్రార్థన చేసుకునే స్థలానికి రావటమే దేవుని యొద్దకు రావటం అని మనం తెలుసుకోవాలి. దేవుడు పిలుస్తూ ఉన్నాడు ఇక్కడ, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, ఆ నా యొద్దకు. ఎవరిని పిలుస్తూ ఉన్నాడైనా? సమస్త జనులని, ఆల్ పీపుల్, వారు వీరు అని వ్యత్యాసం లేకుండా సమస్త జనులారా అని ఆయన పిలుస్తూ ఉన్నాడు. సమస్త జనులారా, సమస్త జనులలో ఎవరున్నారు? చిన్నలు, పెద్దలు, స్త్రీలు, పురుషులు, పండితులు, పామరులు, సామాన్యులు, సామంతులు, ట్రాన్స్ మహిళలు, ట్రాన్స్ పురుషులు, అందరూ ఉన్నారు. సమస్త జనులారా అంటే ఆల్ పీపుల్, వారు వీరు అని వ్యత్యాసం లేకుండా అందరినీ ప్రభువారు పిలుస్తూ ఉన్నాడు. ప్రభు ఎందుకు పిలుస్తూ ఉన్నాడు? ప్రభు మనల్ని పిలిచి మన ద్వారా ఆయన ఏదో లబ్ధి పొందాలని కాదు, మనకి లబ్ధి చేకూర్చటానికి ప్రభు పిలుస్తూ ఉన్నాడు. మనల్ని పిలిచి ఆయన ఏదో గొప్పవాడైపోవాలని కాదు, మనల్ని పిలిచి మనల్ని గొప్పవారినిగా చేయటానికి పిలుస్తూ ఉన్నాడు. మనల్ని పిలిచి మన ద్వారా ఆయన ధనవంతుడవ్వాలని కాదు, మనల్ని పిలిచి మనల్ని ధనవంతులుగా చేయాలని ఆయన పిలుస్తూ ఉన్నాడు. అందుకే ఇక్కడ ఉంది, రండి నేను మీకు విశ్రాంతి కలుగజేతును. ఏం కలుగు చేస్తాను? విశ్రాంతి కలుగు చేస్తాను. అంటే ప్రభువారు మనల్ని పిలవటంలో గల ఉద్దేశం ఏమిటంటే ఆయన మనకి విశ్రాంతినివ్వటానికి, ప్రభు మనకి క్షేమమునివ్వటానికి, ప్రభు మనకి నెమ్మదినివ్వటానికి పిలుస్తూ ఉన్నాడు. ఈ దినాల్లో మనుషులకు ఉద్యోగం ఉంది, వ్యాపారం ఉంది, ధనం ఉంది, వేసుకుంటానికి ఆభరణాలు ఉన్నాయి, నివసించడానికి గృహాలు ఉన్నాయి, ప్రయాణించడానికి వాహనాలు ఉన్నాయి. కానీ మనిషి ప్రాణానికి ఏం లేదు, విశ్రాంతి లేదు, ప్రశాంతత లేదు. ఇది వాస్తవమైనటువంటి సత్యం అయి ఉన్నది, ఖచ్చితంగా ఒప్పుకోవాలి. అమ్మా బాబు, నీవు ఉద్యోగివైనా, వ్యాపారివైనా, వ్యవసాయదారుడు ఒక పారిశ్రామికవేత్తవైనా, గొప్ప షావుకారువైనా, కోటీశ్వరుడు అయినా నీకు ప్రశాంతత లేదు. నీ మనసుకు, నీ హృదయంలో విశ్రాంతి లేదు, నీ ప్రాణానికి నెమ్మది లేదు. నీ ఒక పెద్ద ఫేమస్ అయిన వ్యక్తివైనా కానీ నీకు విశ్రాంతి లేదు, నీకు ప్రశాంతత లేదు. నీకు ప్రశాంతతను ఇవ్వటానికి నీకు నెమ్మదిని విశ్రాంతిని ఇవ్వటానికే ప్రభువు నిన్ను పిలుస్తూ ఉన్నాడని దేవుని వాక్యములో మనం తెలుసుకుంటూ ఉన్నాం. అందుకే ప్రభువు చెప్తూ ఉన్నాడు, రండి నేను మీకు ఏం కలుగు చేస్తాను? విశ్రాంతిని కలుగు చేతును. నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తాను. ప్రభువారు మనల్ని పిలవటంలో గల ఉద్దేశం ఏమిటంటే, ప్రభువు మనల్ని బాగు చేయాలని పిలుస్తూ ఉన్నాడు. ప్రభువు మనల్ని ధనవంతులుగా చేయాలని పిలుస్తూ ఉన్నాడు. ప్రభువు మనల్ని ఐశ్వర్యవంతులుగా చేయాలని పిలుస్తూ ఉన్నాడు. ప్రభువు మనల్ని ఆరోగ్యవంతులుగా చేయడానికి పిలుస్తూ ఉన్నాడు. ప్రభువు మనకు ప్రశాంతతనివ్వటానికి పిలుస్తూ ఉన్నాడు. ప్రభువు మన ప్రాణాలకు మరి ఆ మరి విశ్రాంతినివ్వటానికి పిలుస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుని ప్రజలారా, మనము దేవుని యొద్దకు రావాలి. ఎవరి యొద్దకు? నా యొద్దకు రండి, నేను మీకేం కలుగు చేస్తాను? విశ్రాంతిని కలుగు చేస్తాను. దేవుని యొద్దకు రావాలి. దేవుని యొద్దకు రావటం అంటే ఏమిటి చెప్పండి? దేవుని యొద్దకు రావటం అంటే ఏమిటి? ప్రార్థనా గదిలోనికి రావటం, మోకాళ్ళ అనుభవంలోనికి రావటం. నీకు ఒక ప్రాబ్లం వచ్చింది, నీకు ఒక సమస్య వచ్చింది, నీవు ఒక క్రిటికల్ పరిస్థితులను ఎదుర్కొంటా ఉన్నావు. అప్పుడు నీవు ఎవరి యొద్దకు వెళ్తావు? అప్పుడు నీవు ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటావు? అప్పుడు నీవు ఏం చేస్తావు? నీవు దేవుని యొద్దకు రావటం అంటే ప్రార్థనా గదిలోనికి రావటం. స్తోత్రం చెప్పండి. ఇస్సాకు భార్య రెబెకాకు ఒక సమస్య వచ్చింది. ఆది కాండము దేవుని వాక్యమును చదువుతూ ఉన్నాను. బైబిల్ పరిశుద్ధ గ్రంథములో నుండి ప్రియమైన వారులారా, ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై ఆ ఇరవై ఒకటో వాక్యం చదువుతూ ఉన్నాను. ఆది కాండము ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై ఒకటో వాక్యం. ఇస్సాకు భార్య గొడ్రాలు గనుక అతడు ఆమె విషయమై యెహోవాను వేడుకొనెను. యెహోవా అతని ప్రార్థన వినెను గనుక అతని భార్య రెబెకా గర్భవతి ఆయెను. ఇరవై రెండవ వాక్యం. ఆమె గర్భములో శిశువులు ఒకనితోనొకడు పెనుగులాడిరి గనుక ఆమె ఇలాగైతే నేను బ్రతుకుట ఎందుకని అనుకొని ఈ విషయమై యెహోవాను అడుగ వెళ్ళెను. అప్పుడు యెహోవా ఆమెతో ఇట్లనెను. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. రెబెకాకు ఒక సమస్య వచ్చింది ఇక్కడ. ఏమిటి ఆమెకు వచ్చిన సమస్య? రాయబడి ఉన్నది, ఆమె గర్భములో శిశువులు ఒకరితో ఒకడు పెనుగులాడిరి గనుక ఇలాగైతే నేను బ్రతుకుట ఎందుకని అనుకొని ఈ విషయమై యెహోవాను అడుగ వెళ్ళాను. ఎవరు అడిగింది? ఎవరు?
అందరూ చెప్పండి, ఎవరిని అడిగింది? ఎవరు? రిబ్కా. ఆమెకు వచ్చిన సమస్య ఏంటి? ఆమె గర్భములో ఇద్దరు శిశువులు పెనుగులాడుతూ ఉన్నారు, లోపల లోపల పోట్లాడుకుంటూ ఉన్నారు, లోపల లోపల కలిబడుకుంటూ ఉన్నారు. అయ్యో, ఈ గర్భిణీ బాధలు పడలేను నేను, అమ్మో ఈ యొక్క మరి ఈ బాధలు పడలేకపోతూ ఉన్నాను, పెళ్ళైపోయిన మరి పెళ్ళైనటువంటి ఇరవై ఏళ్ల గర్భిణీ వచ్చింది, అమ్మో ఈ బాధలు పడలేకపోతా ఉన్నాను నేను, చచ్చిపోతాను, బ్రతకలేను, చచ్చిపోతాను అని అనుకుని ఆమె ఇప్పుడు నేనేం చెయ్యాలి, నేనేం చేయాలి, చచ్చిపోవాలా బ్రతకాలా, చావలేను బ్రతకలేను, బ్రతకలేను చావలేను, మరి ఇప్పుడు నేనేం చెయ్యాలి అని ఈ విషయమై యెహోవాను అడుగ వెళ్ళెను. స్తోత్రం చెప్పండి. అనగా ప్రార్థనా గదిలోనికి వెళ్ళింది ఆమె. దేవా నన్ను ఏం చేయమంటావు, ప్రభువా నేనేం చెయ్యాలి, చచ్చిపోవాలనుకుంటూ ఉన్నాను, చావమంటావా బ్రతకమంటావా? చనిపోవాలనుకున్నప్పుడు నీ అంతటి నీవు నిర్ణయం చేసుకోకూడదు, ప్రభువుని అడగాలి. ఎవరిని అడగాలి? ప్రాణం నీది కాదు, ఆత్మ నీది కాదు, ఆత్మ దేవునిది. ఎవరిది? ఆత్మ దేవునిది. నీ ప్రాణాత్మ దేహములు ఆయన నీకు అనుగ్రహించాడు. నీ ప్రాణమును, ఆత్మను, దేహమును ప్రభువారు నీకు అనుగ్రహించాడు. కాబట్టి ఆత్మ నీది కాదు ఆత్మహత్య చేసుకుంటానికి. రిబ్కా ప్రభువుని అడిగింది. ప్రభు ఆమెతో చెప్తూ ఉన్నాడు. ఏం చెప్తున్నాడు? ఇరవై మూడో వాక్యములో, రెండు జనములు నీ గర్భములో కలవు, రెండు జనపదములు నీ కడుపులో నుండి ప్రత్యేకముగా వచ్చును, ఒక జనపదము కంటే ఒక జనపదము బలిష్టమయ్యుండును, పెద్దవాడు చిన్నవానికి దాసుడగును అనెను. ఆమె ప్రసూతి కావలసిన దినములు నిండినప్పుడు ఆమె గర్భమందు కవలవారు ఉండిరి. మొదటివాడు ఎర్రనివాడుగా బయటికి వచ్చిన అతని ఒళ్ళంతయు రోమ వస్త్రముల వలె నుండెను గనుక అతడికి ఏశావు అని పేరు పెట్టిరి. అతని తరువాత సహోదరుడు బయటికి వచ్చినప్పుడు అతని చెయ్యి ఏశావు మడిమను పట్టుకుని ఉండెను గనుక అతనికి యాకోబు అను పేరు పెట్టబడెను. ఆమె వారిని కనినప్పుడు ఇస్సాకు అరవది ఏండ్లవాడు. స్తోత్రం చెప్పండి. అండ్ రిబ్కా తనకు వచ్చిన ప్రాబ్లం విషయమై ఎవరిని అడిగింది? పక్కింటి వాడిని అడగలేదు, ఎదురింటి వాడిని అడగలేదు, చిలక బస్తీలు చెప్పేవాడిని అడగలేదు, జాతకాలు చెప్పేవాడిని అడగలేదు, హస్తరేఖలు చేతులు చూసేవాడిని అడగలేదు. ఆమె ప్రభువుని అడిగింది. ఎవరిని అడిగింది? అదే ప్రభువుని వద్దకు రావటం అంటే నీకున్న ప్రాబ్లం విషయమై ఒక క్రిటికల్ పరిస్థితుల్లో నీవు ఉన్నావు. మరి మరణమా జీవమా చావా రేవా తేల్చుకోవలసిన పరిస్థితుల్లో నీవు ఉన్నావు. అలాంటి పరిస్థితుల్లో నీవు ప్రార్థనా గదిలోనికి వచ్చినట్లయితే, ఏ గదిలోనికి? ప్రభువా నన్ను ఏం చేయమంటావు, ప్రభువా నేనేం చెయ్యాలి, ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు అని రెబెకా అడిగింది. రెబెకా అడిగినప్పుడు ప్రభువు చెప్పాడు, అమ్మాయి నీవు చనిపోవలసిన అవసరం లేదు, నీ కడుపులో ఇద్దరు పెరుగుతూ ఉన్నారు, ఒకళ్ళు కాదు. చెప్పండి, చెప్పండి? ఎంతమంది పెరుగుతున్నారు? ఒకళ్ళు కాదు, ఇద్దరు పెరుగుతూ ఉన్నారు. మరి ఆ పెద్దవాడు గొప్పవాడు అవుతాడు, పెద్దవాని కంటే చిన్నవాడు మరింత గొప్పవాడు అవుతాడు. ఇప్పుడు దాకా ఓర్చుకున్నావు గనుక ఇంకా కొద్దిగా ఓర్చుకో, నెలలు నిండుతాయి, చక్కని బిడ్డలు నీకు పుడతారని ప్రభువు చెప్పినప్పుడు ఆ అమ్మాయి ఓర్చుకుంది, రిబ్కా ఓర్చుకుంది. నెలలు నిండిన తర్వాత ఇద్దరు కవల వారు పన్నెండు మగబిడ్డలు పుట్టారండి. స్తోత్రం చెప్పండి. మిమ్మల్ని అడుగుతూ ఉన్నా, రిబ్కానే గనక ప్రభువుని వద్దకు రాకుండా చిలక బస్తీలు చెప్పే వాళ్ళ దగ్గరికి, జాతకాలు చెప్పే వాళ్ళ దగ్గరికి, వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి వెళ్ళినట్లయితే ఏం జరిగి ఉండేది చెప్పండి? ఏం జరిగి ఉండేది? ఆమె భవిష్యత్తు మరి ఒకలాగా ఉండేది. ఆమె ప్రభువు దగ్గరికి వచ్చింది. ప్రభువు దగ్గరికి రావటం అంటే ప్రభు ఎక్కడో ఉన్నాడు అనుకోవద్దు. నీ ఉండా పరిస్థితుల్లో నీవు మోకరించి ప్రార్థన చేయటమే ప్రభువు దగ్గరకు రావటం. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆసాపు అనే భక్తుడు మరి డెబ్బై మూడవ కీర్తన పదహారో చరణంలో ఇలాగ చెప్తూ ఉన్నాడు. ఆయన ఆయన తన హృదయములో ఒక విధమైనటువంటి ఆవేశము, ఆయాసముతో ఆయన చాలా నలిగిపోతూ ఉన్నాడు. డెబ్బై మూడవ కీర్తన మొదటి వాక్యం, ఇశ్రాయేలు యెడల శుద్ధ హృదయుల యెడల నిశ్చయముగా దేవుడు దయాళుడై ఉన్నాడు. నా పాదములు జారుటకు కొంచెమే తప్పెను, నా అడుగులు జార సిద్ధమాయెను. భక్తిహీనుల క్షేమము నా కంటబడినప్పుడు, ఎవరు క్షేమం? భక్తిహీనులు బాగున్నట్టు నేను చూసినప్పుడు ఆ గర్వించు వారిని బట్టి నేను మచ్చర పడితిని. భక్తిహీనులు బాగుండారు. ఎవరు బాగుండారు? ప్రార్థనకు రానోళ్ళు బాగుండారు, మరి మారు మనసు పొందనోళ్ళు బాగుండారు. రోజు ప్రార్థనకు వచ్చే నేనేమో కొనారిల్లిపోతా ఉన్నాను, దిగజారిపోతా ఉన్నాను, నీరసిల్లిపోతా ఉన్నాను, రానోళ్ళు కళకళలాడుతా వెలిగిపోతా ఉన్నారు అని చెప్పి ఆసాపుకి దేవుని మీద ఆయాసం పుట్టిందంట. ఎవరి మీద? ఎవరికి? రోజు ప్రార్థనకు వచ్చే మమ్మల్ని ఎండగడుతున్నావు, రానోళ్ళకేమో బరీగా పెడుతున్నావు, అయ్యా ఏమన్నా న్యాయమేనా నీకు ఇది? అసలు ఏమైనా ధర్మమేనా నీకు? దేవుడా, నేను ప్రార్థనకు వచ్చినా సుఖం లేదు, వాళ్ళకి రాకపోయినా వాళ్ళే బాగుంటారయ్యా అని ఈయన తెగ ఉడికిపోతున్నాడు లోపల. ఎక్కడా? హృదయంలో తెగ ఉడికిపోతున్నాడు. ఉడికిపోయి ఇక ప్రార్థన మానుకోలా, ఆయన ప్రార్థన చేయటం మానుకోలా. ఆయన ఏం చేశాడంటే అసలు ఏ విషయమైనా దేవుణ్ణి అడుగుతాను, ఆయన ఏం చెప్తాడు? భక్తిహీనులు ఎందుకు బాగుంటున్నారు, రోజు భక్తి చేసే నేనెందుకు కొనారిల్లిపోతా ఉన్నానో దేవుడి దగ్గర తెలుసుకోవాలి ఈ విషయం, దేవుణ్ణి అడుగుతాను అని చెప్పి దేవుని దగ్గరకు వచ్చాడు. ఇక్కడ డెబ్బై మూడవ కీర్తన పదహారో చరణం, అయినను దీనిని తెలుసుకొనవలెనని ఆలోచించినప్పుడు నేను దేవుని పరిశుద్ధ స్థలములోనికి పోయి వారి అంతమును గురించి ధ్యానించే వరకు ఆ సంగతి నాకు ఆయాసకరముగా ఉండే. నిశ్చయముగా నీవు వారిని కాలు జారు చోటనే ఉంచి ఉన్నావు, వారు నశించినట్లుగా వారిని పడవేయుచున్నావు. క్షణమాత్రములోనే వారు పాడైపోదురు, మహాభయము చేత వారు కడముట్ట నశించుదురు.
అని అర్థం చేశాడు దేవుడు. ఈయనేమనుకుంటున్నాడు? అరే వాళ్ళు బాగుండారు, బిల్డింగులు కట్టుకుంటున్నారు, కార్లు కొనుక్కుంటున్నారు, బంగారం చేపించుకుంటున్నారు, స్థలాలు కొనుక్కుంటున్నారు అని ఈయన అనుకుంటున్నాడు. ఎవరు? ఆసాపు. దేవుడు చెప్పాడు ఆసాపుకి వాళ్ళ గురించి, వాళ్ళు నువ్వు అటు అనుకోబాకు, వాళ్ళు కాలు జారే స్థలములో ఉన్నారు. ఏ స్థలములో? వాళ్ళు బిల్డింగులు కట్టుకున్నా, కార్లు కొనుక్కున్నా, మరి నగలు కొనుక్కున్నా, వారు కళకళలాడుతూ ఉన్నట్లుగా కనబడినా నీకు వారు కాలు జారే స్థలములో ఉన్నారు. కడముట్ట వారు నశించుదురు, మహాభయము చేత వారు కడముట్ట నశించుదురు, క్షణమాత్రములోనే వారు పాడైపోవుదురు అని అర్థం చేశాడు దేవుడు. అప్పుడు అంటున్నాడు ఆసాపు, ఏమంటూ ఉన్నాడంటే ఇరవై ఐదో వాక్యం, ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు, నీవు నాకుండగా లోకములోనిది ఏదియు నాకు. ఇంతకుముందు ఏమనుకున్నాడు? వాళ్ళు కార్లు కొనుక్కుంటున్నారయ్యా, వీళ్ళు బిల్డింగులు కట్టుకుంటున్నారయ్యా, వాళ్ళు నగలు చేయించుకున్నారయ్యా, పది సేవలు మొన్నే చేయించుకుందయ్యా మనిషి అని చెప్పి అనుకోను అనుకున్నాడు. ఇప్పుడేమనుకుంటున్నాడు? ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు, నీవు నాకుండగా లోకములోనిది మరేది కూడా నాకు. ఇది అర్థం కాకముందు ఆయాసపడ్డాడు. అరే వాళ్ళే బాగున్నారే, నేను రోజు ప్రార్థనకు వస్తున్నా, సుఖం లేదు, తిట్లు తినాల్సి వస్తుంది, తన్నించుకోవాల్సి వస్తుంది, రానోళ్ళే బెటర్గా ఉండారు నాకంటే అనుకున్నాడు. ఎప్పుడైతే సత్యం అర్థమైందో, వాక్యం అర్థమైందో, నువ్వు నాకుండావయ్యా, నువ్వు నాకు చాలు, ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు, నీవు నాకుండగా లోకములోనిది మరేది కూడా అంటే ఆయన దేవుని దగ్గరకు వచ్చాడు. చెప్పండి, ఎవరి దగ్గరకు వచ్చాడు? దేవుని దగ్గరికి రావటం అంటే ఈ విషయమై పదహారు వాక్యం, ఆయనను దీనిని తెలుసుకొనవలెనని ఆలోచించినప్పుడు నేను దేవుని పరిశుద్ధ స్థలములోనికి పోయి, అనగా ప్రార్థనా స్థలములోనికి వచ్చి, ప్రభువా ఎందుకు ఇలా జరుగుతుంది, రోజు ప్రార్థనకు వచ్చే నేనెందుకు బాగుండలేకపోతా ఉన్నాను, వాళ్ళు ఎందుకు బాగుంటున్నారు? కాబట్టి దేవుని యొద్దకు రావటం అనగా అర్థం ఏమిటంటే ప్రియులారా, ప్రార్థనా గదిలోనికి రావటం. అది నీ ఇంట్లో అయి ఉండొచ్చు, నీ ఇంటి మీద బిల్డింగ్ మీద అయి ఉండొచ్చు, చర్చిలో అయి ఉండొచ్చు, ఏకాంత స్థలం అయి ఉండొచ్చు. నీవు దేవుని యొద్దకు రావాలి. ఎవరి యొద్దకు? దేవుని యొద్దకు రావటం అంటే దేవుడు ఎక్కడున్నాడు? దేవుడు నీలోనే ఉన్నాడు, దేవుడు నాలో ఉన్నాడు, దేవుడు మనందరిలో ఉన్నాడు. ఆయన ప్రా దేవుని యొద్దకు రావటం అంటే ప్రార్థనా గదిలోనికి రావటం. రిబ్కా తను చనిపోవాలనుకుంది. అయ్యో నేను బ్రతకలేను, నేను చనిపోవాలి అని అనుకున్నప్పుడు ఆమె వెంటనే చనిపోలేదు, కానీ దేవుని దగ్గరకు వచ్చి, అనగా ప్రార్థనా స్థలంలోకి వచ్చి ప్రభువుని అడిగింది, ప్రభువా నన్ను ఏం చేయమంటావు? అలాగే ఆసాపు తన హృదయంలో ఆయాసపడ్డాడు, దేవుని మీద మత్సరపడ్డాడు. భక్తిహీనుల క్షేమం ఆయన కంటబడినప్పుడు సహించుకోలేకపోయాడు. ఆ విషయమై దేవుణ్ణి అడిగాడు. పరిశుద్ధ స్థలములోనికి పోయి ప్రార్థన చేసినప్పుడు ప్రభువు అర్థం చేశాడు. కాబట్టి దేవుని ప్రజలారా, ప్రయాసపడి భారం మోసుకున్న సం భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తాను. దేవుని యొద్దకు రావటం అంటే ఏమిటి? ఆ, ప్రార్థనా గదిలోనికి రావటం ఒకటి, దేవుని వాక్యమునొద్దకు రావటం. రెండవది ప్రార్థనా స్థలములోనికి రావటం. అప్పుడు నువ్వు ప్రార్థన చేయగలిగితే దేవుని యొద్దకు వచ్చినట్లే. నువ్వు ప్రార్థన చేస్తే దేవుని యొద్దకు వచ్చినట్లు. అప్పుడు దేవుడు నీ దగ్గరకు వస్తాడు. నా ఆ దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. నీవు ప్రార్థనలో మోకాళ్ళు వేయగలిగితే, మీ ఇంట్లోనైనా ఎక్కడైనా ఏకాంత స్థలంలో ప్రశాంతపూరితమైన స్థలంలో నీకు నీవు మోకాళ్ళు వేయగలిగితే అక్కడికి ప్రభు వచ్చి కూర్చుంటాడు. స్తోత్రం చెప్పండి. అరే, నా బిడ్డలు నా సన్నిధిలో మోకాళ్ళు వేశారు, నా కొరకు వాళ్ళు ప్రణమిల్లుతూ ఉన్నారు, నా కొరకు వాళ్ళు మోకరిల్లి ప్రార్థన చేస్తూ ఉన్నారు, వీళ్ళు నేను వారికి సహాయపడాలి, వారి మొరలు వినాలి, వారిని ఆదుకోవాలి అని నీవెక్కడ మోకాళ్ళు వేస్తే అక్కడికి ఆయన నీ దగ్గరకు వస్తాడు. స్తోత్రం చెప్పండి. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. రండి, మోకాళ్ళ మీదకి వచ్చి ప్రార్థన చేసుకుందాం. Let us pray. రెండు నిమిషాలు మోకాళ్ళు వేసుకోండి. అందరూ మీ రెండు హస్తములు ఆకాశం వైపు చాపి దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చెను. సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేస్తానని చెప్తూ ఉన్నాడు. దేవుని యొద్దకు రావటం అంటే ఏదో కాదు అమ్మా బాబు. దేవుని యొద్దకు రావటం అంటే ప్రార్థనా గదిలోనికి రావటం. దేవుని యొద్దకు రావటం అంటే మోకాళ్ళ మీదకి రావటం. దేవుని యొద్దకు రావటం అంటే ప్రార్థన చేయటం. మనం ప్రార్థన చేసినప్పుడు ప్రార్థనా గదిలోనికి వచ్చి, ప్రార్థనా స్థలంలోనికి వచ్చి మోకాళ్ళు వేసినప్పుడు ప్రభు నీ దగ్గరికి వస్తాడు, ప్రభు మన దగ్గరికి వస్తాడు. Complete kneel down. రెండు నిమిషాలు మోకాళ్ళు వేసుకోండి. మీ రెండు హస్తములు ఆకాశం వైపు చాపి ప్రార్థన చేసుకోండి. Complete kneel down. Raising your hands. మరి ఓపెన్ your mouth. మీ నోరు తెరవండి, నోరు తెరవండి, ప్రార్థన చేసుకోండి. అమ్మ బాబు ప్రార్థన చేసుకోండి, అయ్యా ప్రార్థన చేసుకోండి. అడగండి, ప్రభువుని అడగండి. Asking to God, asking to God. నువ్వు ప్రభు దగ్గరకు వచ్చావు, నువ్వు ప్రభు దగ్గరకు వచ్చావు, ప్రభువుని అడుగు. ప్రభువుని అడిగితే ప్రభువు నీకు సహాయం చేస్తాడు. ఆయన సహాయం చేసే ప్రభు, ఆయన సహాయం చేయవాడు. తాను శోధించబడి శ్రమ పొందిన కనుక శోధింపబడి వారికి సహాయం చేయగలవాడై ఉన్నాడని దేవుని వాక్యం చెప్తుంది. ఆయన కూడా శోధనలు ఎదుర్కొన్నాడు, ఆయన కూడా ఆకలి బాధలు ఎదుర్కొన్నాడు, ప్రభువారు కూడా దప్పికను ఎదుర్కొన్నాడు, ప్రభువారు కూడా ఎండ బాధలు ఎదుర్కొని ఉన్నాడు. ఆయన దయచేసి ప్రార్థన చేసుకోండి. తాను శోధింపబడి శ్రమ పొందిన గనుక శోధింపబడు వారికి సహాయం చేయగలవాడై ఉన్నాడు. ప్రభు నీకు సహాయం చేస్తాడు. Jesus Christ is your helper. ప్రభు నీకు సహాయకుడై ఉన్నాడు. ప్రభు నీకు సహాయకుడై ఉన్నాడు. ప్రభువా నాకు సహాయం చేయండి. Please help me O Lord, please help me O Lord. What is your need? నీ యొక్క అవసరం ఏమిటో అడుగు ప్రభువుని. రక్షణ కొరకు అడుగు, మారు మనసు కొరకు అడుగు, పాప క్షమాపణ కొరకు అడుగు, నీ కుటుంబం యొక్క ఆర్థిక పరిస్థితులు మెరుగుపరచమని అడుగు, ఆరోగ్య పరిస్థితులు మెరుగుపరచమని అడుగు. దేవా సహాయం చేయమని ప్రార్థన చేసుకోండి. పరమ తండ్రి, కృతజ్ఞతలు, వందనములు, స్తోత్రములయ్యా. ఈ రాత్రి కూడా మీరు మీ బిడ్డలైన వారిని తీసుకొచ్చారయ్యా. ఇరవై మూడవ రోజు మేము ముగించుకుంటానికి సహాయం చేశారు నాయన. దేవా, ఇంకా మా ఎదుట ఉన్న దినాలలో కూడా మేము ఆసక్తిగా పాల్గొని అయా మీ సన్నిధిలో ప్రార్థించినట్లుగా కృప చూపండి బాబు. అయా మీరు సహాయం చేయండి. ప్రజలకు శుభ ప్రయాణములు దయచేయండి. దేవుని యొద్దకు రావటం అంటే ప్రార్థనా గదిలోనికి రావటం అని చెప్పాను. కష్టకాలములో అయా క్రిటికల్ పరిస్థితుల్లో చావో రేవో తేల్చుకోవలసి వచ్చినప్పుడు రిబ్కా మీ సన్నిధిలోకి వచ్చింది, మోకాళ్ళు వేసింది. ఎలాగైతే నేను బ్రతుకుడు ఎందుకని అనుకుని ఈ విషయమై మనుషులను అడగలేదు, కానీ యెహోవాను అడుగ వెళ్ళెనని మేము చదువుకొని ఉన్నామయ్యా. ఆ రీతిగా మేము కూడా మిమ్మల్ని అడిగే అనుభవంలోకి నడిపించండి. కష్టకాలములో క్రిటికల్ పరిస్థితుల్లో తేల్చుకోవడానికి మరి తేల్చుకోలేని పరిస్థితుల్లో అయ్యా మిమ్మల్ని అడిగే మెట్లోకి లేవనెత్తండి నాయన. మహిమ పొందండి. యేసు పరిశుద్ధ నామమును బట్టి కృతజ్ఞతలు అర్పించి వేడుకొనుచు ప్రార్థించుచు ఉన్నాను మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.